ఉండాలి, అట్టే ఉండాలి.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఎమ్మిగనూరు సంతలో భాగంగానే మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి దిట్టంగా ఉన్నటువంటి మరి ఒంగోలు మిక్స్డ్ కోడి అని చెప్పుకోవచ్చు. మీకైతే కనిపిస్తుంది ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కోడి యొక్క ముందు వెనక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. వైపు మంచి సైజులో దిట్టంగా ఉంది ఫ్రెండ్స్. అలానే మరి బులా బాహుబలిలా ఉంది, మీకైతే కనిపిస్తుంది కదా ఏ విధంగా ఉందో. ఏనా మీదేనా? ఏం చెప్పినారా కోడి రేట్ ఇది? 85. ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్, దీని రేట్ వచ్చేసి 85,000, 85,000కి చెప్తున్నారండి. మరి సింగిలే ఉండదు ఇది? పళ్ళు ఆరు పళ్ళతో ఉందా? సేదెపు కోడేనా ఏమన్నా? సేదెపు కోడేనా? పంది అనుకుని వస్తుందా? కేటగిరీ దిగొచ్చా? ఏ పక్క వస్తుందనా? గిరక బండికే. ఫ్రెండ్స్, మరి సేదెపు పండ్లతో పాటు మరి గిరక బండికి మంచి భరోసా ఉందని చెప్తున్నారు. అవునా? అదే చెప్తున్నానా? ఏ సైడ్ వస్తుంది?
Left, left.
రెండు పక్కల గ్యారంటీనా? ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, మరి రెండు సైడ్లతో మంచి స్పీడ్తో వస్తుందట. ఎక్కడి నుంచి వచ్చారు మరి? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
పి కోటకొండ, దేవనకొండ మండలం.
పి కోటకొండ గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? గిడ్డయ్యనా? మరి 85లో బేరం మాట్లాడుకోవచ్చు కదా అటు ఇటు. రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు ఈ విధంగా ఉంది.
మంచి సాకు పెద్ద చేసినాడు.
అవునవునా? రైతులేనా వ్యాపారమా? అనా? ఇంటి కట్టుకొచ్చుకొని కట్టి చూపిస్తారంటారు. అవునా? రైట్. మీ నెంబర్ చెప్పు. అదే చెప్తున్నాను, అన్నీ చెప్తున్నా డీటెయిల్స్ అయితే. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి 12వ తేదీ, మరి 2వ నెల 2023. ఫ్రెండ్స్, మరి ఈ కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్ కోసం వారి నెంబర్ కూడా సేకరిద్దామండి. ఇప్పుడు మీ నెంబర్ చెప్పనా?
95 చెప్తా చూడు.
95.
95, 73.
డబల్ మూడు.
73.
73.
10.
10. 7.
008.
008. ఫ్రెండ్స్, మరి ఈ నెంబర్తో పాటు మరొక నెంబర్ ఇస్తున్నాను అయితే.
ఇంకో నెంబర్ 99.
99.
85.
85.
69.
69.
02.
02.
80.
80 లాస్ట్. ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే ఫ్రెండ్స్, మరి మార్కెట్కి సంబంధించి అన్ని వీడియోలు కూడా వివరాలు సేకరించి అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా చూడని వాళ్ళు అయితే ఒకసారి వీడియోస్ ఓపెన్ చూడండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.